ఆ రిజర్వేషన్ల విషయంలో ప్రభుత్వం కన్ఫ్యూజన్ లో ఉంది కేటీఆర్. భారత్ ప్రధాని నరేంద్ర మోడీ, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ డిసైడ్ చేసే బీసీ రిజర్వేషన్ బిల్లు పాస్ అవుతుందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తెలిపారు. ఇక్కడ ఎంత మొత్తుకున్నా ఏం కాదని అన్నారు. బీసీ రిజర్వేషన్లపై కేటీఆర్ కీలక వ్యాఖ్యలు చేశారు. B C reservation C M Revanth Reddy నాలుగు సార్లు మాట మార్చారని మండిపడ్డారు. మార్చిలో బిల్లులకు ఈ బిల్లులకు తేడా ఏంటో చెప్పాలని నిలదీశారు. అసలు నీకు అర్హత లేదు కేటీఆర్, నీకు అర్హత లేదు. బీసీ ప్రజల గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. మీరు చేసిన ఉద్దారకం, మీరు చేసిన ఘనకార్యం, మీరు చేసినటువంటి మోసం బీసీ ప్రజలకి, నీకు అసలు అర్హతనే లేదు మాట్లాడడానికి. అర్థమైందా? నేను మేము శుద్ధ పూసలము, ఈనాడు బీసీ నినాదనం ఎత్తుకుంటున్నామని చెప్పి చేసిన ఉద్దారకం అంతా మీరు చేసి, కర్త కర్మ క్రియ పునాది పోసిందే మీరు, బీసీ ప్రజలకి అన్యాయం చేసిందే మీరు. నీకు మాట్లాడే అర్హత లేదు, గమ్మున కూసోయిగా. మేము తెలుసుకుంటాం బీసీ ప్రజలకు ఎట్లా న్యాయం జరగాలో మేము తెలుసుకుంటాం.